Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమిని గగన్ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఇక గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. శారద కూడా భూమిని చూస్తూ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక భూమి మాత్రం ఒంటరిగా ఇంటి బయట నుంచొని గగన్ భూమి మెడలో తాళి కట్టే ముందు ఈ భూమిని ఈ గగన్ని ఎవ్వరూ కూడా విడదీయలేవరు, భూమి ఎప్పటికీ గగన్కే సొంతం అని చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక భూమి జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ లోపలికి వెళ్ళగానే, ఒరే గగన్, భూమి గురించి నీకు తెలిసింది ఇదేనా? భూమిని నువ్వు అర్థం చేసుకుంది ఇదేనా? భూమి చాలా మంచిదిరా, భూమి అబద్ధం చెప్పదురా, నువ్వు రాత్రి నిజంగానే భూమి మెడలో తాళి కట్టి ఉంటావురా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మా, స్టూపిడ్గా మాట్లాడకు, భూమి మెడలో తాళి కడితే నాకెందుకు గుర్తుండదమ్మా, నాకు గుర్తే ఉండుంటుంది కదా అని చెప్పి గగన్ అంటాడు. అది కాదురా అని శారద అంటూ ఉంటే, ప్లీజ్ అమ్మా, ఈ విషయం గురించి ఇంకా ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయకు, నాకు అసలే తలంతా పట్టేసినట్టుగా ఉంది అని చెప్పి గగన్ కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. అమ్మా పాపమమ్మా, భూమి ఒంటరిగా బయట నుంచుందమ్మా అని చెప్పి పూర్ణి అంటుంది. ఏం చేద్దాం పూర్ణి, మీ అన్నయ్య మాటను కాదని భూమిని లోపలికి తీసుకురాలేవను అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శారద ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శారద ఫోన్ చూసుకొని పక్కకు వెళ్తుంది. ఏంటండి ఇప్పుడు ఫోన్ చేశారు, పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. శారద, నీకొక గుడ్ న్యూస్ చెప్దామని చేశాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. గుడ్ న్యూసా, ఏంటండి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. రాత్రి భూమి గగన్ ఇద్దరు కూడా బాగా తాగారంట. తాగిన మైకంలో మన గగన్ భూమి మెడలో తాళి కట్టేశాడు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. భూమి గగన్ ఇద్దరు డ్రింక్ చేశారండి అని శారద అడుగుతూ ఉంటుంది. అవును శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మన గగన్ కట్టిన తాళిని ఆ శరత్ చంద్ర తెంపాలని చూశాడు. భూమి మెడలో నా కొడుకు కట్టిన తాళి తెంచితే నేను మీరా తాళి తెంచుతానని బెదిరించాను. శరత్ చంద్ర చేసేదేమీ లేక ఇరిటేటింగ్గా భూమిని తీసుకొని బయటికి వెళ్ళాడు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. శరత్ చంద్ర గారు భూమిని తీసుకొని ఇక్కడికే వచ్చారండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఏంటి శారద నువ్వు చెప్పేది అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అవునండి, శరత్ చంద్ర గారు భూమిని తీసుకొని ఇక్కడికే వచ్చారు అని శారద చెప్తూ ఉంటుంది. అవునా శారద, భూమిని మన గగన్ దగ్గర వదిలి వెళ్ళిపోయారా శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. భూమిని గగన్ దగ్గర వదిలి వెళ్ళిపోయారండి, కానీ వెళ్తూ వెళ్తూ ఏమన్నారో తెలుసా? తన దృష్టిలో భూమి చనిపోయిందంట, తన కన్న కూతురు భూమి చనిపోయిందంట.
అంతేకాదు, భూమిని గుంట తీసి గోతిలో పెడతావో లేకపోతే తల కొరివి పెడతావో నీ ఇష్టం వచ్చింది చేసుకోనని గగన్కి చెప్పి గగన్ కాళ్ల మీద భూమిని నెట్టేసి వెళ్ళిపోయారండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఆ శరత్చంద్రకి కళ్ళు నెత్తికెక్కి పొగరు అహంకారంతో ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. కన్న కూతుర్ని చచ్చిపోయిందంటుందా? భూమి చాలా మంచిది శారద. భూమి లాంటి అమ్మాయి మన ఇంటికి కోడలుగా రావటం, మన గగన్కి భార్యగా రావటం మన అదృష్టం అనుకోవాలి. భూమిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏమండి, ఇక్కడ ఇంకొక చిన్న చిక్కు వచ్చి పడిందండి అని శారద చెప్తూ ఉంటుంది. ఏంటి శారద అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏమండి, రాత్రి డ్రింక్ చేశారని మీరే చెప్తున్నారు కదా, తాగిన మైకంలో గగన్కి భూమి మెడలో తాళి కట్టినట్టు గుర్తు లేదండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. గగన్కి గుర్తు లేకపోతే ఏంటి శారద, భూమికి గుర్తుంది కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. గగన్కి గుర్తు లేకపోవడం వల్ల నేను తాళే కట్టలేదు, తండ్రి కూతుర్లిద్దరూ కలిసి నాటకం ఆడుతున్నారని చెప్పి భూమిని ఇంట్లో నుంచి గగన్ బయటికి గెంటేశాడండి. పాపం గేటు దగ్గర భూమి నుంచొని ఏడుస్తుందండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. శారద, రాత్రి అవుతుంది, వెళ్ళి భూమిని లోపలికి తీసుకురా. పాపం భూమి ఒంటరిగా ఎలా ఉంటుంది బయట? భూమి చాలా మంచిది, మన ఇద్దరిని కలపటం కోసం చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. అంత మంచి మనసు ఉన్న భూమికి అన్యాయం జరగటానికి వీల్లేదు అని కృష్ణప్రసాద్ అంటాడు. గగన్ని కాదని భూమిని నేను లోపలికి తీసుకురాలేకపోతున్నానండి అని శారద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు వాడి సమస్య ఏంటి? భూమి మెడలో తాళి కట్టినట్టు వాడికి గుర్తులేదు అంతేనా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అవునండి, తాగిన మైకంలో వాడికి రాత్రి ఏం జరిగిందో గుర్తు లేనట్టుంది అని శారద చెప్తూ ఉంటుంది. వాడికి ఎలా అర్థమయ్యేలా చెప్పాలో నాకు తెలుసు, వాడికి అర్థమయ్యేలా చెప్పి భూమిని భార్యగా అంగీకరించేలా నేను చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏం చేస్తారండి అని శారద అడుగుతూ ఉంటుంది. చేయాల్సింది చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ కట్ చేస్తాడు. ఏమండి ఏమండి అని శారద పిలుస్తూ ఉన్నా కూడా శారద మాటను వినిపించుకోకుండా కృష్ణప్రసాద్ ఫోన్ కట్ చేస్తాడు. ఈయన ఏం చేస్తారో ఏంటో అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. చెర్రీ చెర్రీ అని చెప్పి కృష్ణప్రసాద్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి నానా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఒరే చెర్రీ, భూమిని మీ మామయ్య మీ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి వచ్చాడంట్రా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇంకేంటి నానా, ఇక దాని గురించి కంగారు పడాల్సిన అవసరమేముంది? ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు? భూమి ఎక్కడికి చేరాలో అక్కడికే చేరింది కదా అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ, భూమిని ఆ శరత్చంద్ర కోపంగా గగన్ దగ్గర వదిలేసి వచ్చాడు. కానీ గగన్ రాత్రి తాగిన మైకంలో భూమి మెడలో తాళి కట్టినట్టు గుర్తు లేదంట్రా. అందువల్ల భూమి మీ మామయ్య కలిసి నాటకం ఆడుతున్నారని చెప్పి గగన్ భూమిని ఇంట్లోకి రానివ్వలేదంట్రా, ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడంట, పాపం గేటు దగ్గర ఒంటరిగా నుంచుని ఏడుస్తుందంట అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నానా ఏంటి మీరు చెప్పేది? ఇంత కష్టపడి మనం వాళ్ళ పెళ్లి చేయాలనుకుంటే పెళ్ళి అయిన తర్వాత వాళ్ళిద్దరూ ఇలా ఉంటే ఎలా అని చెప్పి చెర్రీ అంటాడు. అదేరా నా బాధ కూడా, భూమి చాలా మంచిది, అమాయకురాలు, ఒకరికి హాని తలపెట్టాలని చూడదు. అలాంటి భూమికి ఎట్టి పరిస్థితిలో అన్యాయం జరగకూడదురా, ఏదో ఒకటి చెయ్యరా అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీని అడుగుతూ ఉంటాడు. ఏం చేస్తే అన్నయ్య భూమి మెడలో తాళి కట్టినట్టు ఒప్పుకుంటాడు అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. నానా నువ్వేం బాధపడకు, కంగారు పడకు, నేను చూసుకుంటానంతా అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్కి చెప్పి వెంటనే శారద ఇంటికి బయలుదేరతాడు. మరోవైపు శరత్చంద్ర ఇంటికి వస్తాడు. బావా బావా మన భూమి ఎక్కడ బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడు, ఈ పాటికే ఆ భూమిని సజీవ దహనం చేసుంటాడు బావా, ఇక నాకు పీడ విరగడైనట్టే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పు బావా, మన భూమి ఎక్కడుందో చెప్పు బావా అని చెప్పి అపూర్వ ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. మన భూమి కాదు అపూర్వ, ఇప్పుడు ఆ గగన్ గాడి భార్య భూమి. మన భూమి ఆ గగన్తో తాళి కట్టించుకున్నప్పుడే చచ్చిపోయింది అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి బావా, మన భూమిని చంపేశావా బావా అని చెప్పి అపూర్వ ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అంత మూర్ఖుణ్ణి కాదు అపూర్వ, నాలో ఇంకా తండ్రి బ్రతికే ఉన్నాడు, అందుకే భూమిని చంపకుండా ఆ గగన్ గాడి ఇంటి దగ్గర వదిలిపెట్టొచ్చాను. ఆ గగన్ గాడు భూమిని ఏం చేసినా కూడా నేను పట్టించుకోను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి బావా నువ్వు చెప్పేది, మన భూమిని వాడి ఇంటి దగ్గర వదలటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన భూమి కాదు అపూర్వ, వాడి భార్య భూమి అని చెప్పి శరత్చంద్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి మమ్మీ, డాడీ భూమిని సజీవ దహనం చేస్తాడనుకుంటే తీసుకెళ్ళి బావ దగ్గర వదిలిపెట్టి వచ్చాడు. ఇక బావ భూమి కలిసిపోతారు, వాళ్ళిద్దరూ కలిసి కాపురం చేస్తే నా జీవితం ఏమవ్వాలి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు ఆగవే, నాది ఇంకో టెన్షను అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక మరోవైపు చెర్రీ శారద ఇంటి దగ్గరకు వెళ్తాడు. శారద ఇంటి దగ్గరకు వెళ్ళేసరికి బయటే భూమి కనిపిస్తుంది. భూమి రా భూమి, లోపలికి వెళ్దాం అని చెప్పి చెర్రీ అంటాడు. మీ అన్నయ్య నన్ను లోపలికి రావద్దన్నాడు చెర్రీ అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి, రాత్రి అన్నయ్య నీ మెడలో తాళి కట్టాడా, కన్ఫామా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. నేను కొంచెమే తాగాను చెర్రీ, అందుకే నాకు అంత గుర్తుంది. మీ అన్నయ్య నా పైన ఉదయ్ పైన కోపంతో బాగా ఎక్కువగా తాగాడు, అందుకే నా మెడలో తాళి కట్టినట్టు మీ అన్నయ్యకు గుర్తులేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అన్నయ్య రాత్రి నీ మెడలో ఎక్కడ తాళి కట్టాడు భూమి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే భూమి లొకేషన్ చెప్తూ ఉంటుంది. సరే భూమి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి చెర్రీ అక్కడి నుంచి బయలుదేరతాడు.
భూమి పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా చెర్రీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాత్రి అవుతుంది. అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. ఇక శారద వడ్డిస్తూ ఉంటుంది. గగన్, రాత్రి అయిపోయిందిరా, భూమి పాపం చాలాసేపటి నుంచి బయట నుంచుంది, భూమిని కూడా లోపలికి పిలుద్దాంరా, అన్నం తింటుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మ, కాళ్ళు నొప్పులేస్తే తనే ఇంటికి వెళ్ళిపోతుంది, తన గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే చెర్రీ, ఎంత కాదనుకున్నా ఇప్పుడు భూమి నీ భార్య రా అని చెప్పి శారద అంటుంది. ఇక గగన్ కోపంగా శారద వైపు చూస్తూ ఉంటాడు. శారద భయపడుతుంది. అమ్మా, నువ్వు కూడా ఫూలిష్గా మాట్లాడుతున్నావు. భూమి మెడలో తాళి కట్టుంటే నాకు గుర్తే ఉంటుంది కదా. భూమి మెడలో నేను తాళి కట్టలేదమ్మా, కావాలని ఆ శరత్చంద్ర భూమి కలిసి నాటకం ఆడుతున్నారమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ ఏమీ పట్టించుకోకుండా భోజనం చేస్తూ ఉంటాడు. శారద మాత్రం ఇంట్లోకి బయటికి తిరుగుతూ భూమిని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అమ్మా, నేను భోజనం చేయటం పూర్తయిపోయింది, మీరు కూడా భోజనం చేసి డోర్స్ లాక్ చేసి పడుకోండి, నేను కూడా వెళ్తున్నాను అని చెప్పి గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక విండోలో నుంచి భూమిని చూస్తూ ఉంటాడు. భూమి అలానే నిల్చొని ఉంటుంది. ఇక గగన్ నిద్రపోతూ ఉంటాడు. జోరున వర్షం పడుతూ ఉంటుంది. ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. ఉరుముల సౌండ్కి గగన్ లేచి కూర్చుంటాడు. విండోలో నుంచి భూమి ఉందా వెళ్ళిపోయిందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. భూమి అక్కడే నిల్చొని ఉంటుంది. ఇదేంటి ఇంత వర్షం పడుతున్నా ఇంత ఉరుములు ఉరుముతున్నా కూడా ఇక్కడి నుంచి కదలట్లేదు అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. చెర్రీని చూస్తాడు గగన్. చెర్రీగడు వచ్చాడు కాబట్టి భూమిని తీసుకెళ్ళిపోతాడులే అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఇక చెర్రీ ఇంట్లోకి వచ్చి కాలింగ్ బెల్ కొడుతూ ఉంటాడు. గగన్ పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఏంట్రా ఇంత వర్షంలో ఇలా వచ్చావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, ఈ వీడియో చూడు అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక గగన్ వీడియో చూస్తూ ఉంటాడు. ఆ వీడియోలో భూమి మెడలో గగన్ తాళి కట్టినట్టు, భూమి ఎప్పటికీ గగన్కే సొంతం, భూమిని గగన్ని ఎవరు విడతీయలేవరు అని గగన్ చెప్పిన మాటలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అది చూసి గగన్ షాక్ అవుతాడు. అన్నయ్య, ఇప్పటికైనా భూమి చెప్పింది నిజమని నమ్ముతావా అని చెప్పి చెర్రీ అంటాడు. అవునరా, రాత్రి తాగిన మైకంలో నాకు ఏం గుర్తులేదు, భూమి మెడలో నేను నిజంగానే తాళి కట్టానురా అని చెప్పి గగన్ అంటాడు. భూమి అంత ఈజీగా అబద్ధం చెప్పిద్ది అనుకున్నావా అన్నయ్య? భూమి చెప్పింది నిజమే, ఇంకా ఆలస్యం చేయకు, వెళ్ళన్నయ్య, వెళ్ళి భూమిని తీసుకురా అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక గగన్ పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. వర్షంలో తడుస్తున్న భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమిని హగ్ చేసుకొని, భూమి నన్ను క్షమించు, భూమి నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఉంటాడు. రాత్రి తాగిన మైకంలో నాకు గుర్తులేదు, నేను నీ మెడలో తాళి కట్టాను భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, భూమిని తీసుకొని త్వరగా లోపలికి రారా అని చెప్పి శారద అంటుంది. ఇక గగన్ భూమిని తీసుకొని లోపలికి వెళ్తాడు. అమ్మ టవల్ తీసుకురా, భూమి తల తొడవాలి అని చెప్పి గగన్ టవల్ తీసుకొని భూమి తలను తుడుస్తూ ఉంటాడు.
గగన్ కళ్ళల్లో భూమిపై ప్రేమను భూమి గమనిస్తూ ఉంటుంది. భూమి సారీ భూమి, నేను చేసింది తప్పు, నన్ను క్షమించు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నీకు గుర్తులేదు బావా, గుర్తుండుంటే నువ్వు కూడా అలా అనేవాడివి కాదులే అని చెప్పి భూమి అంటుంది. అయినా నీ మెడలో నేను తాళి కడుతుంటే ఎందుకు నువ్వు వద్దనలేదు భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఎప్పటికైనా ఈ భూమి గగన్కే సొంతం కదా బావా, అందుకే మనస్ఫూర్తిగా నీతో తాళి కట్టించుకున్నాను బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.